వా అత ఈడే తెగుతాను, ఈడే తెగుతాను, అతే తెత్తుకో.
లేదండి.
ಹಂಗ ಬಾ, ಹಂಗ ದೂರ ಹಿಡ್ಕೊ. యాభై ఐదు వేలు చెప్పినాము. నాలుగేసి పళ్ళు,
రెండు వైపులు వెళ్తుంది.
రెండు వైపులు.
ಎಲ್ಲೇ ಮಂದೇ
ಆತ ವಿಡಿಯೋ ತೆಗ್ತಾನೆ, ನೀನು ಸೇರಿ ನೋಡ್ಕೊಂತ ಎಷ್ಟೊತ್ತನ. ಹಾ ಹಾ ಇರೋದಿಲ್ಲ ಏನಿಲ್ಲ, ನೀನು ಒಬ್ಬತ್ತೆ ಹೋಗಪ್ಪ.
ఎన్ని వేసుకొచ్చినాము?
మొత్తం మూడు జాతులు ఒక వంటే
మూడు జతలు చూపాను.
రా.
అన్ని దూలు దూలు సరికేనా?
అన్ని నాలుగేసి పళ్ళే. అవి అవి ఇట్లా వస్తావులే. అవి ఒకటి ఎనభై చెప్పాము, ఎనభై
ఒకటి యారు ఆడు వేయటవే.
వస్తావులే.
ఇంకా
ఇవి రెండు జతలు బాగా నిలబడి ఇట్లా.
ఎంత ఇవి?
ఇవి ఒకటి నలభై,
ఒకటి నలభై పళ్ళు, నాలుగేసి పళ్ళు.
నాలుగేసి పళ్ళు.
ఇంకా
ఇవి నాలుగు పళ్ళు ఒకటి, ఆరు పళ్ళు ఒకటి.
ఇవన్నీ పళ్ళు
ఇది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఆరు పళ్ళు నాలుగు. రేటు ఒకటి యాభై.
ఒకటి యాభై. ఇట్లా రా, ఇంక బా, ఇంక బా.
ఇవేం చేస్తా?
ఇవి ఒకటి ఎనభై చెప్పినాము, ఒకటి ఎనభై, నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు. మరి ఇప్పుడు
ಸ್ವಲ್ಪ ಮುಂದಕ್ಕೆ ಬಿಡೋಣ, ಅಕ್ಕ ಸ್ವಲ್ಪ ಮುಂದಕ್ಕೆ ಬಿಡು.
పర్వాలేదు, ఏనిಲ್ಲ. ఇది ఇదే లాస్ట్ సరుకు. ఇంకా ఇలాంటివి రాబోతున్నాయి ఇంకా.
ఇంకా వస్తావు ఇప్పుడు, ఇప్పటికి ఇవే లాస్ట్.
ఇప్పటికి ఇదే లాస్ట్. స్వల్ప పిలుపా యజమాని. నాలుగు వేసుకోవాలి. నెంబర్ చెప్పండి మీరు.
ఎనభై పంతొమ్మిది యాభై ఏడు అరవై తొమ్మిది ముప్పై ఆరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కాబట్టి Nagalapuram.
కప్టి నాగలాపురం. వీటి గురించి భరోసా ఏం చెప్తారు మీరు? తెచ్చినటువంటి అన్ని దూళ్ళలో భరోసా ఏం చెప్తారు?
అన్ని భరోసా ఉండవని అందరు చెప్పినారు. మేము పరిస్థితి ఇప్పుడే దింపినాము, ఇక్కడే దింపినాము సంతలో.
ఇక్కడే చెప్పారు. నెక్స్ట్ రాబోయే నుంచి పరిశీలించి వస్తావా?
ఒకటి డెబ్బై ఐదు చెప్పామే. వెళ్ళినాయి.